హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. 21 ఏళ్ల సుష్మితకి తన తల్లిదండ్రి ఇద్దరూ తన 16 సంవత్సరంలోనే ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల మాత్రమే కాదు, తన తండ్రి రాసిన ఒక వింత వీలునామా వల్ల కూడా పెద్ద చిక్కు వచ్చి పడింది. ఆ వంశంలో తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రకారంగా అందరూ రాస్తూ వస్తున్నట్టే 22 ఏళ్ళు దాటి పెళ్లి చేసుకుంటే తప్ప తన కూతురికి తన ఆస్తి మీద హక్కు రాదని, అలాగే 22 ఏళ్లలోపు పెళ్లి చేసుకుంటే ఎటువంటి హక్కు తన ఆస్తి మీద ఉండదని విల్లు రాశాడు సుష్మిత తండ్రి. ఆ వంశంలో కొంతమంది ఆడవాళ్ళు 22 సంవత్సరాలు నిండకుండానే పెళ్లి చేసుకొని ఆస్తులు తగలేస్తే, ఇంకొంతమంది చాలా కాలం పాటు పెళ్లి చేసుకోకుండా ఉండి ఆస్తులు తగలేయడం వల్ల ఆ వంశంలో మగవాళ్ళందరూ అటువంటి వీలునామాలు వ్రాస్తూ వచ్చారు. అందువల్ల సుష్మిత తండ్రి కూడా అలాంటి వీలునామా రాశాడు. గుంటనక్క లాంటి తన మామయ్య వసంతరావు, అత్తయ్య పంకజం, బావ శేషేంద్ర తను 22వ సంవత్సరంలో ప్రవేశించి పెళ్లి చేసుకొని ఆ ఆస్తి మీద హక్కు సంపాదించకముందే చంపేయాలని ఆలోచిస్తూ ఉంటే, ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఎక్కడికైనా వాళ్ళ ముగ్గురికి తెలియని చోటికి వెళ్ళిపోవాలని ఆలోచిస్తుండగా సమస్య అంతా తీరడానికి సుష్మితకు గుర్తుకు వచ్చిన ఒకే ఒక వ్యక్తి తను ఇష్టపడే మదన్. మదన్ దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బంది ఏమిటంటే, తనని ఆఖరుసారి చూసి మాట్లాడి 3 సంవత్సరాల పైన అయింది. అంతేకాకుండా కాలేజీలో చదివే రోజుల్లో ఏదో చిలిపితనంతో అవమానించింది కూడా. తన మనసులో ఎవరన్నా ఉన్నారేమో, పెళ్ళి అయిపోయిందేమో కూడా తెలియదు. ఒకప్పుడు తను చేసిన అవమానానికి ఎలా స్పందిస్తాడో, ఒకవేళ ఈ 3 సంవత్సరాల కాలంలోనే తనకి పెళ్ళి అయిపోయి ఉంటుందో, లేక తన మనసులో ఇంకా ఎవరన్నా ఉన్నారేమో తెలియక మదన పడుతూ ఉన్నా మదన్ దగ్గరికే వెళ్ళాలన్న నిర్ణయానికి వచ్చేసింది సుష్మిత.
మదన్ రూమ్లో అనుకోకుండా అతని డైరీ చదివి ఒక సీక్రెట్తో మదన్ని బ్లాక్మెయిల్ చేసి అతని ఇంట్లో ఆశ్రయం సంపాదించిన త్వరలోనే విషయమంతా అతనికి చెప్పి అతని ప్రేమను పొందడమే కాకుండా ఇద్దరూ పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి కూడా వచ్చాక తన సమస్య పూర్తిగా అనిపించింది సుష్మితకు. తీరిపోయినట్టుగానే తను డైరీలో చదివి చిట్టి రాణి ఎవరైతే మదన్ని ప్రేమించి పెళ్లి చేసుకోమని వేధిస్తూ పెనుగులాటలో నదిలో పడిపోయి చనిపోయిందో తిరిగి సుష్మిత ముందుకి మళ్ళీ అంతా మళ్ళీ వచ్చినప్పుడు సమస్య మొదలైంది. చిట్టి రాణి దయ్యంగా మారి మదన్ మీద పగ తీర్చుకోవాలని చూస్తుందని సుష్మిత భయపడుతూ ఉంటే ఏ దయ్యాలు భూతాలు లేవని సుష్మితది కేవలం మానసిక సమస్యేనని తన కజిన్ ఇంకా సైకాలజిస్ట్ తనుజ ద్వారా పరిష్కరించడానికి సమస్యని మదన్ ప్రయత్నాలు. ఆ ఇంట్లో నుంచి పూర్తిగా బయటికి వచ్చి రోడ్డు మీదికి రాగానే ఎంత వద్దనుకున్నా వెనక్కి తిరిగి చూడకుండా ఉండలేకపోయింది సుష్మిత. దగ్గర దగ్గర 21 సంవత్సరాలుగా ఆ ఇంటితో తనకి పెనవేసుకొని ఉన్న అనుబంధం, ఆ జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు వస్తుంటే తన్నుకు వస్తున్న కన్నీళ్ళని ఆపుకోలేకపోతుంది. 16 సంవత్సరాల పాటు తల్లిదండ్రులతో ఎంతో ఆనందంగా గడిపిన ఇల్లది. మిగిలిన దగ్గర దగ్గర 5 సంవత్సరాలు గుంటనక్కలాంటి తన మామయ్య ఇంకా అతని ఫ్యామిలీతో గడిపింది. తల్లి తండ్రి లేకపోయినా వాళ్ళ జ్ఞాపకాలతో పాటుగా ఉండిపోయింది ఆ ఇంట్లో. వాళ్ళు లేకపోయినా వాళ్ళు ఎంతో ప్రేమగా కట్టుకున్న ఆ ఇంట్లో ఉంటూ ఉంటే వాళ్ళతో పాటుగా ఉన్నట్టే ఉంటూ ఉండేది. ఎంత ప్రమాదం ముంచుకు వస్తున్నా మాటైనా ఇప్పుడా ఇంటికి విడిచిపెట్టడం తండ్రిని విడిచిపెట్టినట్టుగానే ఉంది. I'm a big girl now, I should not weep. కుడి చేతిలో సూట్ కేస్ ఎడమ చేతిలోకి మార్చుకొని కుడి చేతితో కళ్ళు తుడుచుకుంటూ అనుకుంది సుష్మిత. ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు, వేగంగా వెళ్ళిపోవాలి. ఎడమ చేతిలో సూట్ కేస్ మళ్ళీ కుడి చేతిలోనికి మార్చుకున్నాక వేగంగా నడక ప్రారంభించింది. ఎంత గుంటనక్కలాంటి తన మామయ్య వసంతరావు సరిగ్గా అలాంటి స్వభావమే ఉన్న అతని భార్య పంకజం ఇంకా అతని కొడుకు శేషేంద్ర వల్ల తనకి ప్రమాదం తప్పదని తెలిసినా వాళ్ళ వల్ల వస్తుందని ఇలా ఇల్లే విడిచిపెట్టేయాల్సి మాత్రం అనుకోలేదు. ఇంచుమించులో ఒక వారం కిందట కాబోలు వాళ్ళు మాట్లాడుకుంటున్న గది పక్కన నుండి వెళ్తూ కిటికీ పక్క నుండి వాళ్ళ మాటలు వింది. వాళ్ళు తనని గమనించకపోవడం తన అదృష్టం. మిగతా స్టోరీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Please ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.